brs party కేసులతో రాజకీయం చేస్తున్నది. phone tapping case విచారణను బూచిగా చూపెట్టి మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నది. రాష్ట్రంలో కల్లోలం సృష్టించాలని చూస్తున్నది. ఇవన్నీ నేనంటున్న మాటలు కాదు. kcr విచారణ సందర్భంగా ఆ రోజంతా కూడా, ఆదివారం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. సో మరి కేసులతో రాజకీయం చేయొద్దా? కేసులు రాజకీయానికి కేంద్ర బిందువులుగా ఎప్పుడు లేవా? ఇప్పుడు kcr ఒక్కడే ఆ పని చేస్తున్నాడు. ఆ విషయాలన్నీ కూడా ఇవాళ వీడియోలో డిస్కస్ చేద్దాం. నేను మీ Prabhakar Venavanka, welcome to PV news. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో, లైక్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇక ఆ విషయంలోకి వద్దాం. brs party కేసుల రాజకీయం చేస్తూ ఉన్నది. కేవలం ఒక కేసులో విచారణకు పిలిస్తే దాన్ని రాజకీయం చేసి ఏదో ఎన్నికల్లో లబ్ధి పొందాలని, రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలని, మళ్ళీ ఏదో చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నదని ఒక ఆరోపణ బలంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపించింది.
ఏదో రాద్ధాంతం చేసే మార్గంలో నేను అసలు ఎక్కడా తప్పు చేయలేదని, అన్యాయంగా నా మీద రాజకీయ కక్షతో వ్యవహరిస్తున్నారని రకరకాలుగా దీన్ని ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు kcr గారు.
మాజీ మంత్రి ktr కానీ, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కానీ ఏదో దేశం కోసం పోరాటం చేస్తే ఆ పోరాటం కోసం త్యాగం చేసిన విధంగా శాంతి యాత్రలని, నిరసన యాత్రలని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వారి యొక్క శ్రేణులకు పిలుపునిస్తుంది. పిలుపునిచ్చుకుంటూ మన కాంగ్రెస్ పార్టీపై ప్రభుత్వానిపై బురద జల్లే కార్యక్రమం చేపడుతుంది. ఈరోజు ఈ మున్సిపల్ జరగబోయే ఎన్నికల లోపల ఏ విధంగా సెంటిమెంట్ని క్రియేట్ చేద్దామనే ఆలోచనతోని, దురుద్దేశంతో, ఓ దురాలోచనతోని వారు ఇలా ఏది పడితే అదే మాట్లాడతారు.
నేను ఉదయం ఇప్పుడే స్కూల్ నుంచి చూసి 5,000 కార్లతో, 6,000 కార్లతో, 4,000 కార్లతో పెద్ద పెద్ద ర్యాలీతో వస్తున్నాం, ఇక వస్తున్నాడు చూసుకో. ఇప్పుడు చూసా నేను ఆ ఒక యూట్యూబ్లో, ఇక వస్తున్నాడు చూసుకో కాసుకో, దీనికి వస్తున్నాడు చూసుకో కాసుకో అనేటువంటి మాట అసలు ఆ టైటిల్నే పెట్టుకోవడానికి ఎట్లా మనసు ఒప్పిందో నాకు అర్థం కావడం లేదు.
అయితే కేసుల ఆధారంగా రాజకీయాలు ఎక్కడ జరగలేదా? ఎప్పుడు జరగలేదా దేశంలో? ఇప్పుడు కేవలం kcr మాత్రమే చేస్తూ ఉన్నాడు అంటే అస్సలే కాదు. ఏ దేశంలో అయినా ఎక్కడైనా రాజకీయాలు కేసుల మీదనే నడుస్తాయి. కేసులు వచ్చినప్పుడే ఆ రాజకీయం ఇంకా రంజుగా మారుతుంది, ఆ పార్టీకి ఇంకా ఊపు వస్తుంది. ఇది ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు పక్కన పెడితే మన Telangana లో కూడా చాలా బలంగా, చాలా పర్ఫెక్ట్గా నడుస్తూ ఉన్నది ఇదే కేసుల రాజకీయం. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanth reddy ఒక కేసు ద్వారానే ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు. ఓటుకు నోటు కేసులో ఆయన అరెస్ట్ చేయడం వల్ల, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఆయన హౌస్ అరెస్టులు చేయడము, ఆ తర్వాత కూడా ఆయన అరెస్ట్ చేయడం, కొన్ని సందర్భాల్లో kcr కు సవాల్ చేసి సభను అడ్డుకుంటామని కొన్ని సవాళ్ళు విసిరి అది చేసినప్పుడు ఆయన అరెస్ట్ చేసిన సందర్భాలు, ఆయన రెడ్ హ్యాండెడ్గా దొరికి అరెస్ట్ అయ్యి జైలుకు పోయి రావడం వల్ల దాన్ని ఒక రాజకీయ మెట్టుగా వాడుకొని ఆయన దాని నుంచి సింపతి గెయిన్ చేసుకొని వాళ్ళ ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఇది కేసు రాజకీయం కాదా? అట్లనే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu skill development కేసులో ఆయనను జగన్ గవర్నమెంట్ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఎంత పెద్ద క్యాంపెయిన్ నడిపారు ఆ ఇష్యూ మీద. విచారణ జరుగుతున్న సమయం నుంచి కూడా అరెస్ట్ వరకు, అరెస్టు నుంచి మళ్ళీ విడుదలయ్యే వరకు ప్రపంచవ్యాప్తంగా క్యాంపెయిన్ నడిపించారు. హైదరాబాద్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఆందోళన చేయడం, ఇది అంత చేయడం, దాన్ని ఒక సినిమా చేసారు. ఏపీలో అయితే ఇంకా చాలా బీభత్సమైన ప్రచారం చేశారు.
చేసి ఏం జరిగింది? ఆ తర్వాత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఓన్లీ because of ఆ కేసు వల్లనే కదా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చింది, మళ్ళీ ముఖ్యమంత్రి అయింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసి ఉండకపోతే చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉండేవని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెప్పారు. మరి ఇది కేసు రాజకీయం కాదా? జగన్మోహన్ రెడ్డి కూడా అదే కదా గతంలో. జగన్మోహన్ రెడ్డిని కూడా అప్పుడు అవినీతి అని చెప్పి కేసు తీసుకుపోయి జైలు వేసిర్రు. అప్పుడు ఆయన జైలు పంపించి అన్ని రోజులు జైల్లోంచి వచ్చిండు, పాదయాత్ర చేసిండు. అప్పుడు ఆయన కూడా దాన్ని రాజకీయంగా వాడుకుని ఆయన ముఖ్యమంత్రి. ఇవన్నీ ఎందుకు? ఇదే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి అగ్రనాయకులు వేటిని బూచిగా చూపెట్టి ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతిరోజు ఆందోళన చేస్తూ ఉన్నారు. వీళ్ళు నెలకొకసారి ఆందోళనకు పిలుపునిస్తారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సిబిఐ, ఈడీ ఇవన్నీ కూడా వాళ్ళకు నోటీసులు ఇస్తూ ఉన్నాయి. రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి వీళ్ళకి నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తూ ఉన్నారు. సో ఇప్పుడు దాదాపు ఒక 5-6 ఏళ్ళుగా దీని చుట్టే కదా రాజకీయం నడుస్తూ ఉంది ఢిల్లీలో. రాహుల్ గాంధీ మీద కేసు పెడతారా, సోనియా గాంధీ మీద కేసు పెడతారా, వాళ్ళకి నోటీసులు ఇస్తారా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నది. మరి ఇది కేసు రాజకీయం కాదా? అక్కడ వాళ్ళు తప్పు చేసిరనే ఉద్దేశంతో డబ్బును మళ్లించిర్రు అని చెప్పి ఉద్దేశంతో అక్కడ వాళ్ళు నోటీసులు ఇస్తూ ఉన్నారు. అంటే అక్కడ కూడా వాళ్ళు తప్పు చేసిరనే ఆరోపణలేగా ఉన్నాయి. అప్పుడు వాళ్ళకి అక్కడ నోటీసులు ఇస్తే తప్పు ఎట్లయితుంది? దాన్ని మీరు రాజకీయం చేసి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఒకసారి రాజ్భవన్లను ముట్టడిస్తారు, ఒకసారి మీ పార్టీ ఆఫీసులోనే ధర్నాలు చేస్తారు, ఒకసారి గాంధీ విగ్రహాల దగ్గర ధర్నా చేస్తారు. ఇది తప్పు కాదా? అంటే ఇది రాజకీయం కాదా? సరే, కాంగ్రెస్ పార్టీని పక్కన పెడదాం. నరేంద్ర మోడీ ఎట్లా ప్రధానమంత్రి అయ్యారు? అమిత్ షా ఎట్లా హోంశాఖ మంత్రి దాకా వచ్చారు? ఎట్లా వీళ్ళిద్దరు బీజేపీని మొత్తం కంట్రోల్ చేస్తున్నారు? ఓన్లీ because of ఆ గుజరాత్ అల్లర్ల కేసులు, ఈ కేసుల వల్లే కదా వాళ్ళు ఇక్కడ దాకా వచ్చింది. ఆ కేసులతోటి వాళ్ళకు పెరిగినటువంటి ఆ పార్టీలో వాళ్ళ ఐడియాలజీ పరంగా పెరిగినటువంటి పలుకుబడితోని ఇప్పుడు వాళ్ళు ఇక్కడ దాకా వచ్చారు కదా. ఈ స్థాయిలో కంప్లీట్గా బీజేపీని టేక్ ఓవర్ చేసుకున్నారు. వీళ్ళకంటే సీనియర్లు చాలా మంది ఉన్నా కూడా అద్వానీ లాంటి వాళ్ళకు ప్రధానమంత్రి పదవి రాకుండా పోయింది, చివరకు రాష్ట్రపతి పదవి కూడా రాకుండా పోయింది. కేవలం వీళ్ళ మీద ఉన్నటువంటి ఆ కేసును వీళ్ళు ఒక ముందు పెట్టుకొని దాన్ని ప్రాపగండా చేసుకొని దాన్ని హైలైట్ చేసుకొని చేసుకోవడం వల్లే వాళ్ళు ఈ స్థాయిలో ఇంతకు ఎదిగారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే దేశ రాజకీయ చరిత్రలో, రాష్ట్ర రాజకీయ చరిత్రలో కేసులైన వాళ్ళు జైల్లోకి వెళ్ళి దాని ద్వారా రాజకీయం చేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎవరు కేసులను, ఈ విచారణలను వాడుకొని రాజకీయం చేసి రాజకీయాలుగా లబ్ధి పొందని పార్టీ ఏది దేశంలో? brs party ఏమో Telangana ఉద్యమం చేసినాం మేము, Telangana కోసం కొట్లాడినామని చెప్పి వాళ్ళు వచ్చి వాళ్ళు 2 సార్లు ప్రభుత్వంలోకి వచ్చారు. వాళ్ళ మీద కూడా ఉద్యమ సమయంలో కేసులు అయినాయి. సో ఆ కేసులే కదా వాళ్ళకు, వీళ్ళు ఉద్యమంలో ఉన్నారు కొట్లాడిరనే పేరు తెచ్చినాయి. సో అక్కడ కూడా కేసులే కదా అయినాయి, అక్కడ కూడా కదా కేసులే కదా వాళ్ళను హైలైట్ చేసినాయి. ఆ ఉద్యమంలో వాళ్ళని అరెస్ట్ చేయడం, నిర్బంధించడం, వాళ్ళ మీద నిర్బంధం పెట్టడం, ఇవన్నీ కూడా వాళ్ళకు కలిసి వచ్చినాయి. వాళ్ళు చేసిన ఉద్యమం అనేది ప్రజలకు కనబడ్డది, సమాజం చూసింది. సో వాళ్ళు చేసిరు, కొట్లాడిరు అని చెప్పి 2 సార్లు వాళ్ళకి అధికారం ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నది కూడా అంతే కదా. revanth reddy మీద కేసులు అయ్యి revanth reddy నన్ను ఇట్లా kcr ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని చెప్పి ప్రతి సభలో ప్రతి చోట పోయి కొట్లాడి ఆయన దొరికింది ఏకంగా ఒక ఎమ్మెల్యేని కొనుగోలు చేయడానికి 50 లక్షల బ్యాగ్ తోటి పోయి దొరికిండు revanth reddy, ఓటుకు నోటు కేసు. సో అట్లా రెడ్ హ్యాండెడ్గా దొరికిన వ్యక్తే నన్ను అన్యాయంగా అరెస్ట్ చేసిర్రు, అక్రమంగా నా మీద కేసు పెట్టిర్రు అని కొట్లాడి దాని మీద ప్రాపగండా చేసి జైలు నుంచి రిలీజ్ అయిన రోజే kcrకు సవాల్ ఇసి తొడలు కొట్టి చేసి ఇంత రాజకీయం చేసి ఆయన ముఖ్యమంత్రి అయ్యింది. వల్ల మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి మనం చుట్టూ ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ అన్ని చెప్పుకున్నాం. మోడీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇటు చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, revanth reddy అన్నీ చెప్పుకున్నాం. సో మరి ఎవరు కేసులను ఆధారంగా చేసుకోకుండా, కేసుల మీద రాజకీయం చేయకుండా రాజకీయాల్లో ఉన్నది, ప్రభుత్వాలకు వస్తున్నది ఎవరున్నారు అంటే ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కేసుల మీదనే రాజకీయం చేస్తారు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టాలని అధికార పక్షం కేసులు పెడుతుంది. వాటిని ఆ ప్రతిపక్షం ఆయుధాలుగా మలుచుకొని రాజకీయంగా వాటి ద్వారా లబ్ధి పొందే ప్రణాళికలు అన్నీ చేసుకొని వాళ్ళు ఎదురుదాడి చేస్తారు. దాని ద్వారా మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ఎదురుదాడి ద్వారా కేడర్లో కూడా స్ట్రెంథెన్ చేస్తారు. అంటే మనమే బలహీనంగా లేము, బలంగానే ఉన్నాం మనమని కేడర్ను కూడా బలోపేతం చేసుకొని మళ్ళీ అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తారు. revanth reddy అదే చేసింది, అధికారంలోకి వచ్చింది. సో ఎక్కడ కూడా కేసులను అది చేసుకొని చేస్తూ ఉన్నారు, కేసుల మీద ఇది చేస్తూ ఉన్నారు కాదు. రాజకీయం అంటేనే అట్లుంటుంది. కేసులా ఇంకొకట చిన్న ఇష్యూ అయినా దాన్ని వాడుకొని దాన్ని చిలువలు పలువలుగా చేసి దాన్ని రాజకీయంగా వాడుకొని లబ్ధి పొందడమే దాని లక్ష్యం, దాని ఉద్దేశము, దాని వ్యవస్థ అంతా కూడా అట్లే ఉంటుంది. అదే రాజకీయం. మరి అది కాకుండా వీళ్ళు వచ్చి వాళ్ళందరూ వచ్చి ఇట్లా రాజకీయం చేస్తారు, అట్లా రాజకీయం చేస్తారు అంటే అందరూ అదే అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అన్ని ఆతాను ముక్కలే, అన్ని ఆతాను ముక్కలే, ఎక్కడికి వెళ్ళి వచ్చి ఏదో అంది స్వర్గంలోకి వెళ్ళి దిగి వచ్చినా ఏవీ లేవు. ప్రతి ఒక్కరు కేసులను రాజకీయంగా వాడుకున్న వాళ్ళే, రాజకీయ లబ్ధి పొందిన వాళ్ళే, పొందుతున్న వాళ్ళే. సో ఇందులో ఎవరో తప్పు చేసిర్రు మేము సచ్చీలురము, వాళ్ళు సచ్చీలురు మేము తప్పు చేసినాం అన్నట్టు ఏది లేదు. అందరూ అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళే, అందరూ వాటిని కేసులను మెట్లుగా వాడుకొని వచ్చిన వాళ్ళే, రావడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళే, ఆల్రెడీ వచ్చిన వాళ్ళే. సో ఇందులో ఎట్లాంటి డౌట్ లేదు. సో దీని మీద మళ్ళీ ఏదో కొత్తగా ప్రాపగండా చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అసలు సమస్యలన్నింటినీ పక్కకు నూకేసి, ఇప్పటివరకు రైతు బంధు బల్లే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వచ్చింది, రైతు భరోసా ఇప్పటివరకు రాలే. వానకాలం పంట గొప్పగా చెప్పుకున్నారు, మేము 9 రోజుల్లో వేసినాం 9,000 కోట్లు అని చెప్పుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటలేరు? సో ఇప్పుడు ఆ చర్చ వద్దు. ఇప్పుడు ఎంతసేపు kcr మీద మాట్లాడాలి, ఆ ఇష్యూని అన్ని డైవర్ట్ చేయాలి. ఇస్తామన్న హామీలు ఏమైనాయి? ఎలక్షన్ల ముందు 4 చీరలు పంచిర్రు, అయిపోయింది. మహిళలకు ఇస్తానని 2500 లేవు. 6 గ్యారంటీలో మీరు ఇచ్చిన ఎక్కడ పోయినాయి, ఏం జరిగినాయి? సో అంటే వీటి అన్నిటినీ డైవర్షన్ చేయడానికి కేవలం వాళ్ళు ఏదో రాజకీయం చేస్తుర్రు, వాళ్ళు ఏదో రాష్ట్రంలో అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తుర్రు, సంఘ విద్రోహ శక్తుల్లాగా ప్రవర్తిస్తుర్రు అని చెప్పి ప్రచారం చేయడం తప్పితే ఇదంతా కూడా కేవలం డైవర్షన్ కోసం. ఎలక్షన్ల టైంలో ఊర్లోకి పోతే ప్రజలు అడుగుతారు, మీరు ఇచ్చిన హామీలు ఏవి, ఏమైనాయి అని అడుగుతారు. సో వాటి నుంచి డైవర్షన్ చేయాలంటే ఏం చేయాలి? సో వీళ్ళు ఏదో రాజకీయం చేస్తారు, kcr ఏదో చేస్తుండ్రు అని చెప్పి దాన్ని తీసుకొచ్చి నోట పెట్టాలి. సిట్ విచారణ kcrను పిలవడం వల్ల brs party కొంత సింపతి వస్తుంది. సో మరి ఇప్పుడు ఆ సింపతి పోవాలంటే ఏం చేయాలి? ఇట్లా చేయాలి, వాళ్ళు అల్లర్లు సృష్టించడానికి చూస్తుర్రు, ఇంకోటి చూస్తుర్రు అని చెప్పేసి చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇంటెలిజెన్స్ నుంచి మొత్తం రాష్ట్రం అంతా పోలీసులకు నోటు పోయింది. వాళ్ళు అల్లర్లు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, జాగ్రత్తగా ఉండుర్రి, వీలైనంత బలగాలను యూజ్ చేయరు అని చెప్పి ఆల్రెడీ ఆర్డర్స్ పోయినాయి. అంటే ఇది అంతా అర్థం చేసుకోవాలి మనం. కేవలం డైవర్షన్ టాక్టిక్స్, రైతు భరోసా లేదు, బోనస్ ఏమైంది, ఇవన్నీ ఈ లెక్కలన్నీ ఉన్నాయి. సో వీటి నుంచి ప్రజల దృష్టి మరలించాలంటే ఏం చేయాలి?
ఇగో ఇట్లాంటి కథలు తీసుకొచ్చి ముంగటేయాలి. సో ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. అందుకే వాళ్ళంతా వరుసగా ప్రెస్ మీట్లు పెట్టి ఈ బ్యాటింగ్ నడిపించారు వాళ్ళు. అంతకు తప్పితే అందరూ కేసుల మీద రాజకీయం చేసిన వాళ్ళే, అందరూ కేసులను ఆధారంగా చేసుకొని రాజకీయాల్లో పైకి ఎదిగిన వాళ్ళే. ఇందులో ఏదో మేము అది మేము ఇది అంటే ఎవ్వరు కూడా దానికి అతీతులు కాదు. Thank you.